విజయవాడ దూరదర్శన్ కేంద్రంలో సీనియర్ టెక్నీషియన్గా విధులు నిర్వహిస్తున్న అయిలూరి పార్ధసారధి రెడ్డి పదవి విరమణ చేశారు. 1989లో ఆకాశవాణి కొత్తగూడెం కేంద్రంలో టెక్నీషియన్గా ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన భద్రాచలం ఎల్పీటీ, కొత్తగూడెం ఎల్పీటీలలో సీనియర్ టెక్నీషియన్గా విధులు నిర్వహించి విజయవాడ దూరదర్శన్ కేంద్రంలో 2022 నుంచి 25 వరకు విధులు నిర్వహించారు. ఈరోజు ఆయన పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా సిబ్బంది ఆయనకు ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో deputy director general engineering Ravikumar, head of programmes B Venkateswarlu, director engineering WT Rao, ఇతర అధికారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. పార్ధసారధి రెడ్డి ఉద్యోగ ప్రస్థానంలో అందించిన సేవలను అధికారులు కొనియాడారు.
ఇన్ని సంవత్సరాలు మన డిపార్ట్మెంట్లో గడిపి ఇప్పుడు హ్యాపీగా రిటైర్ అవడం అనేది ఒక బ్లెస్సింగ్. అందులోనూ పీపీఓ జనరేట్ అయ్యి, పీపీఓ జనరేట్ కావడం చాలా కష్టం నౌ డేస్. అందులో మన ఇంజనీరింగ్ స్టాఫ్కి పీపీఓ జనరేట్ అయింది అంటే పే ఇష్యూస్ ఏమీ లేకుండా అంతా చక్కగా అయింది. సో చక్కగా ఆరోగ్యంగా ఏ ఇష్యూస్ లేకుండా రిటైర్ అవ్వడం అనేది చాలా సంతోషం. మీ యొక్క సెకండ్ ఇన్నింగ్స్ ఎంతో చక్కగా సంతోషంగా ఉండాలి అని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.